నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, యోగాంధ్ర రెండు సున్నా రెండు ఐదులో భాగంగా శనివారం గూడూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో ఘనంగా యోగాడే నిర్వహించారు. ఎన్డీఓ కెవి రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గూడూరు సర్పంచ్ లింగం సులోచరాణి, మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎన్ఏ బేగ్, ప్రధాన కార్యదర్శి Bachchula Ramanjaneyulu, Lingam Vijay Kumar, E O P R D Rajeswari, M E O Subrahmanyam, high school H M Goriparthi Venkata Vijayakumari, panchayat కార్యదర్శి టి భాస్కరరావు తదితరులు పాల్గొన్నారు. కాగా మల్లవోలు హైస్కూల్లో జరిగిన యోగాడేలో పడవల మోహన్ త్రినాథ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శనివారం పెడన పట్టణంలో నిర్వహించిన యోగా డే విజయవంతమైంది. ఈ కార్యక్రమానికి అనూహ్యమైన స్పందన లభించింది. సచివాలయాలు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు, ఫంక్షన్ హాళ్లు, కమ్యూనిటీ హాళ్లు, కళ్యాణ మండపాలు తదితరాలలో ఏర్పాటు చేసిన నూట పన్నెండు వెన్యూలలో రికార్డు స్థాయిలో పంతొమ్మిది వేల మంది యోగాసనాలు వేశారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో municipal commissioner L Chandrasekhara Reddy, principal Ramarao, కళాశాల సిబ్బంది, విద్యార్థులు, మున్సిపల్ ఉద్యోగులు యోగాసనాలు వేశారు. నాలుగవ వార్డు సచివాలయ పరిధిలోని పన్నెండవ వార్డులో జరిగిన యోగాడేలో జనసేన పార్టీ కౌన్సిలర్ మట్టా శివపావని, ఎనిమిదవ సచివాలయ పరిధిలోని ఇరవయ్యవ వార్డులో జరిగిన యోగా కార్యక్రమంలో టీడీపీ కౌన్సిలర్ కొసనం కరుణకుమారి పాల్గొన్నారు. నిత్యజీవితంలో యోగ ధ్యానము అవసరమని, ఆరోగ్యవంతమైన భారతదేశం కావాలని, అది మన చేతుల్లోనే ఉందని, ఆ దిశగా అందరం యోగా ధ్యానం నిత్యం చేయాలని ముడా చైర్మన్ మట్టా ప్రసాద్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా కృష్ణాజిల్లా బీజేపీ ఆధ్వర్యంలో స్థానిక సువర్ణ కళ్యాణ మండపంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముడా చైర్మన్ ముఖ్యాతిథిగా పాల్గొన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పంతం వెంకట గజేంద్రరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సహజయోగ ట్రస్ట్ నిర్వాహకులు పివి రామ్మోహన్ రావు, యోగా అభ్యాసకులు ఎం బ్రహ్మాజీ యోగ సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, పట్టణ ప్రముఖులు, విద్యార్థులు పాల్గొన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని machilipatnam నగరపాలక సంస్థ కార్యాలయంలో కమిషనర్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
మానవ హక్కుల ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోవాడ ప్రశాంతి, యోగా మాస్టర్ రమేష్ పాల్గొని నగర పాలక సంస్థ మెప్మా సిబ్బందిచే యోగాసనాలు వేయించారు. అనంతరం నగరపాలక సంస్థ సిబ్బందితో స్వచ్ఛ ఆంధ్ర ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా కమిషనర్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపిచంద్, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబాప్రసాద్, మాజీ కౌన్సిలర్లు పల్లపోతు సుబ్రహ్మణ్యం, బత్తినదాసు, కూటమి నాయకులు తలారి రాంబాబు, గడ్డంరాజు, బోసుదుర్గ, మానవ హక్కుల ప్రధాన కార్యదర్శి గోవాడ ప్రశాంతి తదితరులు పాల్గొన్నారు. ఈ ర్యాలీ రేవతి సెంటర్ వరకు సాగింది. ఈ సందర్భంగా మొక్కలు నాటారు. స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ సిబ్బంది, మెప్మా, వెలుగు సిబ్బంది, కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కాగా పోలాటితిప్ప గ్రామంలోని జడ్పీ హైస్కూల్లో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో సర్పంచ్ మోకారాజు, టీడీపీ పార్టీ అధ్యక్షులు మోకా నాగా నిర్మలరావు, విద్యా కమిటీ చైర్మన్ మోకా రామచంద్రరావు, ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు. యోగా దినోత్సవం సందర్భంగా నలభై ఐదవ డివిజన్లోని పలు ప్రాంతాలలో పార్టీ ఇన్ఛార్జ్ పివి ఫణికుమార్, సచివాలయ సిబ్బంది ఆధ్వర్యంలో యోగ కార్యక్రమం నిర్వహించారు. యోగ గురువు పెద్దిరెడ్డి హరినాథ్ ప్రజలకు యోగపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ అడ్మిన్ షేకల్లాబక్షు, సచివాలయ సిబ్బంది Ramanjaneyulu, Gangabhavani, deputy tahsildar Satyanarayana, Krishnaveni I T I college principal Kothagundu Ramesh, Ramakrishna తదితరులు పాల్గొన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నగరంలో ఘనంగా నిర్వహించారు. వాడవాడలా జరిగిన కార్యక్రమాలలో పలువురు యోగా ప్రదర్శన చేశారు. కృష్ణాజిల్లా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గొర్రెపాటి గోపీచంద్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు, పెద్దలు అందరూ ప్రతిరోజూ యోగాను అభ్యసించాలన్నారు. ప్రముఖ యోగా టీచరు శీలం రమేష్ విద్యార్థులు, సిబ్బంది, పాఠకులతో యోగాసనాలు, ప్రాణాయామం చేయించారు. ఈ కార్యక్రమంలో ఉప గ్రంథాలయాధికారి Beeram Venkataramana, senior assistant Vijay Kumar, సంస్థ కార్యాలయ సిబ్బంది, డిసెల్ సిబ్బంది, విద్యార్థులు, పాఠకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. లిటిల్ ఫ్లవర్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో పిల్లలను యోగా అనే అక్షర సమూహంలో ఇమిడిపోయారు. వివిధ రకాల యోగా ఆసనాలను విద్యార్థులతో చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ నవీన్ కృష్ణ, ప్రధానోపాధ్యాయురాలు శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
machilipatnam న్యాయవాదుల సంఘం భవనంలో న్యాయవాదులు యోగా దినోత్సవం నిర్వహించారు. డాక్టర్ శ్రీనివాసరావు యోగాసనాలు విశిష్టతను, ఆసనాల ప్రాముఖ్యత, వాటి వల్ల కలిగే లాభాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాద సంఘం అధ్యక్షుడు డిపోతురాజు, అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి సాయన సుధాకర్, సీనియర్ న్యాయవాదులు నగధరనాథ్, కొనకళ్ల రాధాకృష్ణ, కోట మేహర్ ప్రసాద్, శ్రీకాంత్, గుండు ప్రకాష్, మాదివాడ నరసింహారావు, తిరుమాని సత్యనారాయణ, తుగల హరిబాబు, అజ్మతున్నిసాబేగం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. తప్పుడు పనులు చేసి తిరిగి ఎదుటి వారిపై నిందలేయాలని చూస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని తెలుగుదేశం పార్టీ పట్టణ నాయకులు వైసీపీ నేతల్ని హెచ్చరించారు. బందరులో మంత్రి కొల్లు రవీంద్ర చేస్తున్న అభివృద్ధి పనులపై వైసీపీ నేతల విమర్శలను తిప్పికొట్టారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో శనివారం నాయకులు మీడియాతో మాట్లాడారు. నీతి నిజాయితీలతో వ్యాపారం చేస్తూ ప్రజల కోసం పాటుపడే వ్యక్తులపై నిందలేయాలని చూస్తే సహించేది లేదని Bandarkota incharge, town party secretary Bachchula Anil Y C P నాయకులను హెచ్చరించారు. బందర్కోట వైసీపీ నేత వన్నే శేషయ్య వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. మంత్రి కొల్లు రవీంద్ర చేసే బియ్యం వ్యాపారం గురించి మాట్లాడే ముందు వ్యాపారానికి దొంగతనానికి తేడా తెలుసుకోవాలన్నారు. బందరు పరిసర ప్రాంతాల్లో ఎక్కడా రైస్ మిల్లులు లేని సమయంలో కొల్లు సుబ్బారావు బియ్యం వ్యాపారం మొదలుపెట్టారు. బందరు అభివృద్ధి కోసం కొల్లు కుటుంబం చేసిన అభివృద్ధిని తెలుసుకోవాలన్నారు. బందరు అభివృద్ధికి ఎవరు ఏం చేశారో ప్రజల్ని అడిగితే స్పష్టమవుతుందన్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ మాజీ vice chairman Panchaparvala Kasi Viswanatham, T D P పట్టణ అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి తదితరులు మాట్లాడారు.
బందర్కోటలో అనేకమైన పొలాలు కొంటున్నారు, స్థలాలు కొంటున్నారు. ఏ నువ్వు కొనుక్కోలేదా? మీ నాయకుడు కొనుక్కోలేదా? ఏ గోడౌన్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు? అంటే మీరు చేస్తే వ్యాపారం, ఎదుటోడు చేస్తేనేమో ఇంకోట. కొంచెం మాట్లాడేటప్పుడు అబద్ధాలు మాట్లాడకూడదు. నీతులు చెబుతున్నట్టు మాట్లాడుతున్నావు కదా, నీతులు కాదు నువ్వు చెప్పేది, పక్కా పచ్చి అబద్ధాలు. లేదు నిజాయితీగా మాట్లాడదాం రా, ఎక్కడ కూర్చున్నావో. నువ్వు ఇప్పుడు చెప్పిన నాలుగైదు విషయాలు ఉన్నాయి, నేను ఇంకా నేను రెండు మూడు అడుగుతాను నిన్ను, అటన్నిటికీ ఆన్సర్ చెప్పు. డైరెక్ట్గా కూర్చునే మాట్లాడుకుందాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను కౌన్సిలర్గా ఉండగా ఏం చేశానో, పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మా మంత్రి గారు బందర్కోటకి ఏం అభివృద్ధి చేశారో, తర్వాత పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వేం చేశావో.
సంతకాలు పెట్టి పట్టాలు రిలీజ్ చేశారు. ఏ ఎండి ఎంఆర్ఓ గారు, సునీల్ ఎంఆర్ఓ గారు.
ఎంఆర్ఓ సునీల్.
అట్లాగే ఆ ఎంఆర్ఓ గారు ఇరుక్కుంటారా, ప్రజానాయకులు ఇరుక్కుంటారా? పోతే ఎంఆర్ఓ గారు ఇరుక్కుంటారు. ఫేక్ సంతకాలు పెట్టి మీరు రిలీజ్ చేసి స్టాంపులు లేకుండా అఫీషియల్గా రాజముద్ర వేసి రౌండ్ స్టాంప్ స్టీల్ వేసి ఎంఆర్ఓ సంతకం వేసి డే డేట్ వేసి ఎన్ని పట్టాలు రిలీజ్ చేశారు, ఎక్కడెక్కడ ఏ రిలీజ్ చేశారని ఒక బైలా రూల్స్ రాసి పెడతారు. ఏమీ లేకుండా కలర్ జెరాక్స్ ఇచ్చేసి ప్రజలను మోసం చేసి, మోసం చేసింది మీరా మేమా? మేము ఇవ్వమని క్లియర్గా చెప్పాడు ఆ రోజు రవి గారు. నేను నేను నా కళ్ళ ముందు చూశాను, మేము మేము పట్టాలు ఇవ్వటానికి కుదరదు, ఆ రకంగా మేము చేయలేము అని కొల్లు రవీంద్ర చెప్పారు. కానీ మీకు మళ్ళీ పట్టాలు ఫేక్ పట్టాలు ఇచ్చేసి రాజకీయంగా ఎక్కాలని ఎదగాలని ఆలోచిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. మీరు ప్రజలు కూడా ఆలోచించాలి, ఎవరు మంచి చేశారు ఎవరు చెడు చేశారు అనేది. ఇవాళ machilipatnamలో తాగునీటి సమస్య బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఇవాళ ఏడు రిజర్వాయర్ల నిర్మాణం మనకు జరిగినాయి. కొల్లు రవీంద్ర రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఆయన దాదాపు ఎనిమిది రిజర్వాయర్లు పూర్తి చేశారు. పూర్తి చేసి రంగులు వాళ్ళు వేసుకున్నారు. రిజర్వాయర్లు పూర్తి చేసి నీళ్ళు ఇస్తాక ఆయన కాదా ఈ ఇంత కార్యక్రమం చేసింది? ఊరికనే బురదల అనే అది ఆ మాట తప్పు మాట. మీరు దయచేసి ఇలాంటివన్నీ ప్రజలందరూ గమనిస్తారు. ఇవాళ సోషల్ మీడియా ఉంది, ప్రింట్ మీడియా ఉంది, ఎలక్ట్రికల్ మీడియా అన్నీ ఉన్నాయి, అందరూ చూస్తున్నారు. ఎవరు కూడా ఏమీ అనుకోవడం. ఇవాళ చిన్న పిల్లవాడు కానీ వాట్సాప్ ఫోన్లు ఉన్నాయి, అందరూ గమనిస్తున్నారు. ప్రజలు ఎవరైతే అభివృద్ధి చేస్తున్నారో రెండు వేల పద్నాలుగు నుంచి ఇవాటి వరకు, అలాగే ఇప్పుడు వచ్చిన తర్వాత ఆయన సంవత్సర కాలంలో ఏం చేయాలి, మన machilipatnam ఎలా అభివృద్ధి చెందాలి ఒక ఆలోచిస్తూ ఉంటారు తప్ప రవి గారు అలాంటి పొరపాట్లు ఇప్పటికీ చేయరు. ఇలాంటి మాటలు మీరు ఆలోచించి మాట్లాడాలని మేము చెప్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.